తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీఎఫ్ కళాకారులతో ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదో తేదీలో వేములవాడలో క్రికెట్ పోటీలు, అలాగే ఇండస్ట్రీ ఆఫ్ తెలంగాణ ఫోక్ ఐటీఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా industry of Telangana folk founder member Maram Praveen Kumar puppy hero మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఐటీఎఫ్ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా యూట్యూబ్ తల్లి గూగులమ్మ బోనాల కార్యక్రమంతో నిర్వహించేవారమని తెలిపారు. అయితే ఈ సంవత్సరం మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కళాకారులందరికీ అనుకూలంగా క్రికెట్ టోర్నమెంట్ తో పాటు జోడు బోనాలతో బద్దిపోచమ్మ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఈ టోర్నమెంట్ లో పాల్గొనే ప్రతి కళాకారుడికి ఉచితంగా సన్మాన సత్కారాలు చేయడంతో పాటు మహిళా ఆడపడుచులందరికీ కూడా ప్రత్యేక సత్కారాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ నిర్ణయం మేరకు నేడు వేములవాడలో డ్రాల ద్వారా క్రికెట్ ఆడే కళాకారులను, టీం కెప్టెన్లను ఎంపిక చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జీలుగా మహమ్మద్ రఫీక్, పిఎల్ రెడ్డి, రంగు అనిల్లను నియమించగా, ఆర్గనైజర్లుగా కత్తెరపాక శ్రీనివాస్, శీలం విజయ్ యాదవ్, గంగా శ్రీకాంత్లను నియమించినట్లు తెలిపారు. ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదో తేదీలో ఐటీఎఫ్ ఆవిర్భావ దినోత్సవాలను క్రికెట్ టోర్నమెంట్ తో పాటు యూట్యూబ్ తల్లి గూగుల్ బోనాల కార్యక్రమాలతో విజయవంతంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ దీవించి పెద్ద సంఖ్యలో హాజరై ఆశీర్వదించాలని కోరారు.
జై ఐటీఎఫ్, జై ఐటీఎఫ్, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. అందరికీ నమస్కారం. గత నాలుగైదు సంవత్సరాలుగా ఐటిఎఫ్ ఇండస్ట్రీ ఆఫ్ తెలంగాణ ఫోక్ అనే ఒక సంస్థను నిర్మాణం చేసుకొని ఎన్నో కష్టాలకు ఒడిదొడుగులకు మేమందరం కూడా పాలు పంచుకొని ఈ రోజు నాడు ఒక సక్సెస్ఫుల్గా మా సంస్థ నడిపించుకుంటూ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఐదో తేదీన యూట్యూబ్ తల్లి గూగులమ్మ బోనాలని ఒక కార్యక్రమం చేద్దాము. కాకపోతే ఈ సంవత్సరం మున్సిపల్ ఎలక్షన్లు వచ్చే విధంగా ఉన్నాయని ఒక ఆలోచనతోటి మా బోనాల పండుగ జోడు బోనాల పండుగ చేసుకుంటూ, అదేవిధంగా మా యువకులు అయినటువంటి మా కళాకారులందరూ కూడా ఉత్తేజాన్ని తెప్పించడానికి ఒక క్రికెట్ టోర్నమెంట్ని ఈ సంవత్సరం మూడో తేదీన, నాలుగో తేదీన, ఐదో తేదీన ఫిబ్రవరి మనం నిర్వహించుకోవడం పడుతుంది. మీరందరు ప్రేక్షక దేవులందరూ కూడా మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా యూట్యూబ్ స్టార్లుగా ఎంతోమంది ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఇందులో యూట్యూబర్స్గా ఎంతోమందిని మీరు దీవించిన వాళ్ళు ఉన్నారు. ఇందులో మారి వీరందరూ కూడా ఆ రెండు రోజులు తిలకించడానికి, వీళ్ళందరినీ ఆశీర్వదించడానికి మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలి. వేములవాడలోనే ఈ టోర్నమెంట్ ఉంటుంది. ఐదో తేదీన బోనాల కార్యక్రమం, అలాగే సాయంత్రం ఇందులో పాల్గొన్న ప్రతి క్రికెట్ టోర్నమెంట్ సభ్యుడికి సన్మానం ఉంటుంది. అలాగే అకామిడేషన్ అంతా కూడా ఐటీఎఫ్ సంస్థనే చూసుకుంటుంది. అలాగే ఇప్పుడు మేము ఒక యాభై కంటే ఎక్కువ టీములు వచ్చినా కూడా ఇందులో కేవలం ఆరు టీములు మాత్రమే మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. డ్రాల ద్వారా ఆ డ్రాల ద్వారా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఈ ఆరు టీములని కూడా ఒకటవ తేదీన స్పాన్సర్షిప్ల గురించి వేములవాడ నుంచి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరిని ఆహ్వానించి వారికి పూర్తి వసతులు కల్పించేలా, మళ్ళీ మా సంస్థకు ఉపయోగపడేలా మేము స్పాన్సర్లను తీసుకోవడం జ- జరుగుతుంది. మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు కార్యక్రమాన్ని ప్రజలందరూ విజయవంతం చేస్తారని, మా క్రికెట్ హీరోలందరినీ మీరు ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరపు ఈ క్రికెట్ మ్యాచ్ని కుదురుపక్క శ్రీనివాస్, కత్తెరపాక శ్రీనివాస్ మన కొరియోగ్రాఫర్, అలాగే ఆర్గనైజర్ శీలం విజయ్ యాదవ్ గారు, అలాగే మన పిఎల్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్గా రఫీక్ మహమ్మద్ రఫీ గారు, తర్వాత రంగు అనిల్ గారు, అలాగే మా ఫౌండర్స్ అందరం మేము కూడా ఉన్నాము. మేము ఫౌండర్స్ ఇవి కొన్ని బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మహిళామూర్తులు కూడా మహిళామూర్తులు కూడా అందరూ ఉన్నారు. వారందరినీ కూడా మేము ఒకటో తారీఖు నాడు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మూడు, నాలుగు, ఐదు సక్సెస్ చేసే బాధ్యత మీది, ఆడే బాధ్యత మాది.